అనర్హుల పట్టాదారు పాస్ పుస్తకాలను రద్దు చేయండి, కలెక్టర్లకు రెవెన్యూ శాఖ ఉత్తర్వులు.
ఎలాగొచ్చు. ఎందుకు ఎందుకు పెన్ ఎక్కువ పెట్టేసా పెన్ ఎక్కువ పెట్టేసా.
అనర్హుల చేతుల్లో ఉన్న పట్టాదారు పుస్తకాలు. సో ఈ విధంగా చూసుకుంటే అనర్హుల చేతుల్లో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలను వెంటనే రద్దు చేయాలని రెవెన్యూ శాఖ జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. కొందరు భూములు లేకుండానే పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది వాటిని ఆధారంగా చూపించి బ్యాంకుల నుంచి రుణాలు పొందినట్లు తమ దృష్టికి వచ్చిందని రెవెన్యూ శాఖ తాజాగా జిల్లా కలెక్టర్లకు పంపిన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు రద్దు చేసే ముందు బాధ్యతలు బాధ్యులకు నోటీసులు జారీ చేయాలని కూడా సూచించింది. వెంటనే ఈ చర్యలను చేపట్టాలని ఆదేశించింది. పట్టాదారు పాస్ పుస్తకాలు పొందేందుకు అర్హులైన వారి పేర్లను ఎలక్ట్రానిక్ రికార్డులు, భూ హక్కు పత్రాల్లో చేర్చాలని కూడా పేర్కొనడం అయితే జరిగిందనమాట. ఉమ్మడి అనంతపురం ఇతర జిల్లాల్లో కొండలు గుట్టలకు కూడా కొందరు అక్రమంగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినట్లు తేలిందనమాట. ముఖ్యంగా రాయలసీమ కేంద్రంగా ఈ దందా కూడా పెద్ద ఎత్తున అయితే సాగింది. ఓకే, ఎల్పిఎంతో పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే ఇవ్వద్దని కూడా చెప్తున్నారు. భూముల రీసర్వే పూర్తయిన అనంతరం రైతులకు ఉమ్మడిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎల్పిఎం ల్యాండ్ మొబైల్ పార్సిల్ను ఇవ్వద్దని మరో మారు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. రీసర్వే అనంతరం ఇద్దరు ముగ్గురు రైతులు కలిపి ఒకే నెంబర్తో పట్టాదారు పాస్ పుస్తకం అందజేస్తున్నారన్నమాట. ఒకే ఎల్పిఎంతో పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వాలని కోరిన వారికి మాత్రమే అందజేయాలని కూడా స్పష్టం చేశారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీలో అక్రమంగా పట్టాదారు పాస్ పుస్తకాలు అన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.